తెలంగాణ ప్రజలను, రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని సీఎం చెప్తుంటే 3 విడతల్లో అని మంత్రులు చెప్తున్నారని, సీఎం మాటలకు మంత్రుల మాటలకు పొంతన లేకుండా పోయిందన్నారు. ₹1,00,000 రుణమాఫీ చేశామని చెప్పిన పాలకులు నర్సిరెడ్డి అనే రైతుకు 3,000 మాత్రమే వేశారన్నారు. పద్మ అనే మహిళా రైతు 30,000 రుణం తీసుకుంటే వడ్డీతో కలిపి 36,000 అయిందని, ఇందులో ఇప్పుడు వడ్డీ 6,000 కడితేనే 30,000 మాఫీ చేస్తామని అధికారులు చెప్తున్నారని విమర్శించారు. రుణమాఫీ దాగా అని రైతులే అంటున్నారన్న సుంకే రుణమాఫీతో రైతు బంధుకు బాయి చెప్పేందుకు కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రైతు అభిప్రాయ సేకరణ పేరుతో కాలయాపన చేస్తూ వానాకాల పంటకు రైతు భరోసా ఇవ్వమని చెప్పకని చెప్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలకు మేలు జరిగే పరిస్థితులు కనిపించడం లేదన్న సుంకే కాంగ్రెస్ ఇచ్చిన హామీలో ఒక్క బస్సు పథకం తప్ప మిగతా అన్ని పథకాలు తుస్సేనని ఎద్దేవా చేశారు.
చేసేదేమో గింత అంత గోరంత, చెప్పేది కొండంత. ఇప్పుడు ఇలా కొండంత అవి ఎలకన పట్టినట్టున్నది ఇలా సాత్రం, కాంగ్రెస్ వాళ్ళ సాత్రం. వీళ్ళుగా మేము ఆది ప్రభుత్వం 8 నెలల్లో ఇన్ని లక్ష కోట్లు చేసినా మీరు 9.5 ఏళ్ళల్లో ఏం చేశారంటే మేము చేసింది బరాబర్ ఎప్పటికీ ప్రజలకు చెప్పినాం, నిండు అసెంబ్లీలో చెప్పినాం, మేము ఇది చేస్తామంటే 100% చేసి చూపించినాం. మాది చేతల ప్రభుత్వం, మీది కాదు చేతల ప్రభుత్వం. మీది అబద్ధాల, మీది రాక్షస పాలన, అబద్ధాల పాలన, మోస పాలన, నయవంచ పాలన. ఇప్పటికైనా ఈ క్షణం రైతులకు రైతు భరోసా 7,500. మీరు 10 ఎకరాలకి ఇస్తారా, 20 ఎకరాలకి ఇస్తారా, 5 ఎకరాలకి ఇస్తారా, ఖరారుగా చెప్పండి. మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి. అట్లా కాకుండా కాలయాపన చేస్తాం, కమిటీలు వేస్తాం, మీటింగ్లు పెడతాం, ఇట్లనే ఏడాదులకు ఏడాదులు ఎలా తీస్తాం, రైతులకు ఏం చేయం, ప్రజలకు ఏం చేయం, ఇచ్చిన మాట ఒక్కటి కూడా నెరవేర్చాం అనేది ఇవాళ తెలుస్తూనే ఉన్నది. కనుక ఇప్పటికైనా చేయండి. 10 ఏళ్లలో 1,20,005 కోట్ల రూపాయలను రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం దేశంలో ఏ ప్రభుత్వం తీసుకోని విధంగా ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. దమ్ముంటే ఇవాళ మీరు అది చేసి చూపియండి, మీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే. అదేవిధంగా ఇక హరీష్ రావు గారిని రకరకాలుగా రాజీనామా చేయలేదు, రుణమాఫీ స్టార్ట్ అయింది.